హలో అండి, నమస్తే అందరికీ. మన కన్నులో శుక్లాలు ఏర్పడినప్పుడు అది కంటి శుక్లంగా సంభవిస్తూ ఉంటుంది. ఇది రెటినాను చేరుకోవడానికి కాంతిని అడ్డుకోవడం ద్వారా దృష్టిని కూడా తగ్గిస్తుంది. వయస్సు, దాని సంబంధిత కంటి శుక్లం అత్యంత సాధారణ రకమైతే, అతినీల లోహిత కిరణాలకు గురి కావడం వల్ల, అలాగే పోషకాలు, యాంటీ ఆక్సిడెంట్స్ తక్కువగా ఉండే ఆహారం తీసుకోవడం వల్ల, కంటికి ఏదైనా గాయం అవ్వడం వల్ల, షుగర్ అంటే మధుమేహం ఉండడం వల్ల, యువెటీస్ వంటి పరిస్థితులు దాని కంటి శుక్లాలు త్వరగా రావడానికి ఒక కారణంగా అవుతూ ఉంటాయి. ఈ చికిత్సలో సాధారణంగా కంటి శుక్లం యొక్క శస్త్రచికిత్స తొలగింపు మరియు ఇంట్రాకోక్యులర్ లెన్స్ని కంట్లో పెట్టడం జరుగుతూ ఉంటుంది. అత్యంత సాంకేతికతతో ఒక చిన్న కార్నియల్ కోత ద్వారా ఏదైతే మేఘావృతంగా ఏర్పడుతూ ఉంటుందో, అంటే పూతలాగా ఏర్పడుతూ ఉంటుందో, ఆ పూతను తొలగించేసి ఇంట్రాకోక్యులర్ లెన్స్ని మన కంట్లో పెడతారనమాట. కంటి శుక్లం ఏర్పడడం మామూలే అయినప్పటికీ దాని అంటే డెవలప్మెంట్ ఎక్కువగా అవ్వకుండా, కన్ను చూపు పూర్తిగా కోల్పోకుండా ఇది నివారిస్తుందని చెప్పుకోవచ్చు. సంక్రమించని వ్యాధులను నివారించడానికి సమతుల్య ఆహారం తీసుకోవడం, హైడ్రేటెడ్గా ఉండడం అంటే ఎక్కువగా వాటర్ తీసుకుంటూ ఉండాలి, సాధారణ శారీరక శ్రమలో పాల్గొనడం అంటే రెగ్యులర్గా వ్యాయామాలు చేస్తూ ఉండాలి, ధూమపానం మరియు అధిక ఆల్కహాల్ తీసుకోవడం వంటివి సాధారణంగా సిఫార్సు చేయబడినప్పటికీ ఈ జీవనశైలి మార్పుల ప్రయోజనాలు అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నారు. యాంటీ ఆక్సిడెంట్ స్థాయిలు పెంచడం మరియు ఫ్రీ రాడికల్స్ను తగ్గించడం ద్వారా ఈ మార్పులు స్థిరంగా అనుసరించినప్పుడు పరమాణు స్థాయిలో కంటి శుక్లం యొక్క పురోగతిని మందగించే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. కాలక్రమేణా ఆరోగ్యకరమైన ఆహారం మరియు చురుకైన జీవనశైలికి కట్టుబడి ఉండడం వల్ల కంటి శుక్ల నుంచి విముక్తి పొందిన సుదీర్ఘమైన స్పష్టమైన దృష్టితో సుదీర్ఘ జీవితకాలం ఉంటుంది. మధుమేహం ఒక శాశ్వతమైన ప్రపంచ ఆరోగ్య సవాలుగా లెన్స్లో టార్బిటాను పెంచడం ద్వారా కంటి శుక్లం పురోగతిని వేగవంతం చేస్తుంది. ఇది అధిక లెన్స్ హైడ్రేషన్కు కూడా దారితీస్తుంది. వివిధ రూపాల్లో స్టెరాయిడ్స్ నిర్వహణ ప్రోటీన్ నిర్మాణాలను అస్థిరపరచడం మరియు ఆక్సీకరణను ప్రోత్సహించడం ద్వారా కూడా కంటి శుక్లాలు ఎక్కువగా అయ్యే అవకాశాలు ఉంటాయి.